రాష్ట్ర నీటిపారుదల అభివృద్ధి సంస్థ ఛైర్మన్‌గా వేగుళ్ల లీలాకృష్ణ బాధ్యతలు స్వీకరించారు. తనపై నమ్మకంతో బాధ్యతలు అప్పగించిన CM Chandrababu, deputy CM Pawan కళ్యాణ్కు లీలాకృష్ణ ధన్యవాదాలు తెలిపారు. నీటిపారుదల శాఖ ప్రక్షాళనకు కూటమి ప్రభుత్వం 1000 కోట్లతో చర్యలు చేపట్టేందుకు ప్రణాళికలు చేసిందంటున్న లీలాకృష్ణతో మా ప్రతినిధి కనకారావు ముఖాముఖి.
ఆంధ్రప్రదేశ్ నీటిపారుదల అభివృద్ధి సంస్థ చైర్మన్గా లీలాకృష్ణ బాధ్యతలు చేపట్టారు. సార్, మీరు బాధ్యతలు స్వీకరించారు, ముందుగా శుభాకాంక్షలు. ఇప్పుడు మీరు భవిష్యత్తులో రైతులకు సంబంధించి నీటిపారుదలకు సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
ఇప్పటివరకు మీరు చూస్తున్నారు, గత 5 సంవత్సరాల నుంచి కూడా ఎటువంటి ఒక రూపాయి కూడా ఈ కార్పొరేషన్ ద్వారా కానివ్వండి, నీటిపారుదల శాఖ మిగిలిన ద్వారా కానివ్వండి, ఏమీ ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టని పరిస్థితి. రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మన రామానాయుడు గారు, అలాగే మా ఎండి గారు అందరి సహకారంతో దీన్ని ఒక గాడిని పెట్టి మళ్ళీ దీన్ని సవ్యమైన దిశలో నడపడానికి మా ప్రయత్నం చేసి ప్రజలందరికీ మేలు కలిగే విధంగా నీటిపారుదల శాఖలో ఉన్న ఒక మైనర్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఈ కార్పొరేషన్ భాగం, ఈ భాగంలో ఈ కార్పొరేషన్లో ఉన్న అన్ని కార్యక్రమాలు కూడా ముందుగా సక్రమైన మార్గంలో నడపడానికి ప్రయత్నం చేయాలని చెప్పి నిర్ణయించుకున్నాం. దాని తర్వాత ఏం చేయాలనేది రేపు బోర్డు మీటింగ్ తర్వాత కార్యాచరణ రూపొందించుకుని దీన్ని ఒక సక్రమైన పద్ధతిలో మళ్ళీ రోజుల్లో ఏదైతే పూర్వవైభవం తీసుకొచ్చే విధంగా కృషి చేస్తానని చెప్పి తెలియజేసుకున్నాం. గత 5 సంవత్సరాలు గతంలో చంద్రబాబు నాయుడు గారు 2014-5లో సంవత్సరానికి 500, 600 కోట్లు, 1000 కోట్ల వరకు పనులు చేపిస్తే, ఇవాళ గత 5 సంవత్సరాల్లో ఇక్కడున్న సంస్థలో ఉన్న నిధులను కూడా తరలించకపోయి ఈ సంస్థను కూడా నిర్వీర్యం చేసి ఉన్నారు. కనీసం ఈ సంస్థలో ఉన్న ఉద్యోగులు కూడా జీతాలు ఇవ్వాలి. అటువంటి దారుణమైన పరిస్థితి నెలకొంది. దీన్ని సవ్యమైన దారిలో పెట్టి మళ్ళీ ఈ సంస్థ ద్వారా మళ్ళీ దాదాపు 1400 లిఫ్ట్లు ఉంటే దీనికి దాదాపు సగం పైగా కూడా ఆగిపోయి ఉన్నాయి. ఇవన్నీ కూడా మా ఎండీ గారు ఇప్పుడు దాన్ని దారిలో పెట్టడం కోసం ఆయన కూడా బాధ్యతలు స్వీకరించి 2 నెలలు అయింది. ఆయన కూడా దీన్ని ఎలా అయితే అన్ని లిఫ్ట్లు కూడా రిస్టోర్ చేసి అన్నీ కూడా మైనర్ ఇరిగేషన్లో ఉన్న ఈ లిఫ్ట్ల కింద వచ్చి అన్నీ కూడా ఇరిగేషన్ సాగులోకి తీసుకురావడానికి ఏం చేయాలని ప్రణాళికలు రూపొందిస్తూ ఉన్నాం. దానికి చంద్రబాబు గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఆదేశాలు జారీ చేస్తున్నారు. త్వరలోనే వాటిలన్నీ పునరుద్ధరించి మళ్ళీ పూర్వవైభవం తీసుకొస్తామని తెలియజేసుకుంటాం.
అదేవిధంగా భవిష్యత్తులో ఈ శాఖకు సంబంధించి ఈ శాఖ అభివృద్ధికి కానీ అదే ప్రక్షాళనకి ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు? ఇప్పటికేమైనా ప్రణాళిక సిద్ధం చేశారు?
ఆల్రెడీ ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో ఆల్రెడీ దీన్ని ఎలా పునరుద్ధరించాలని దాదాపు 700 1000 కోట్ల వరకు అవసరం. ఈ 1000 కోట్ల రూపాయలు కూడా ప్రణాళిక సిద్ధం చేసి ఉంచారు. దాని ప్రకారమే చూసుకుంటూ ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారితో త్వరలో ఒక రివ్యూ మీటింగ్ ఉంది. ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారం ఇది ముందుకి దీన్ని సవ్యమైన దిశలో నడిపించి దీన్ని పునరుద్ధరించడం జరుగుతుంది.
ఇది లీలాకృష్ణ గారు చెబుతున్న విషయాలు. ఈ నీటిపారుదల శాఖ ప్రక్షాళనకు చర్యలు చేపడతామంటున్నారు. గత 5 ఏళ్ళు తీవ్ర నిర్లక్ష్యం ప్రదర్శించారు. భవిష్యత్తులో కూటమి ప్రభుత్వం నీటిపారుదల శాఖ అభివృద్ధికి అదేవిధంగా రైతులకు మేలు చేసేటట్లుగా చర్యలు ఉంటాయని చెప్పేసి స్పష్టం చేస్తున్నారు. కెమెరామెన్ సైదాతో కనకారావు, ETV news, Vijayawada నుంచి.